సత్యవతి సమాగమం. మహాపరాక్రమశాలి అయిన దేవవ్రతుణ్ణి హస్తినాపుర సామ్రాజ్యానికి యువరాజుగా పట్టాభిషేకం చేశాడు శంతనుడు. నాలుగు సంవత్సరాలు గడిచిపోయాయి. ఒకసారి శంతన మహారాజు వేట కోసం అడవికి వెళ్ళాడు. ఏనుగుల్ని పరిగెత్తించాడు, పులుల్ని వేటాడాడు. అరణ్యమంతా తిరిగి అలసిపోయాడు. అలసట తీర్చుకోవటానికి ఒక చెట్టు క్రింద విశ్రమించాడు. ఎక్కడ నుండో మధుర పరిమళం ఒక్కసారిగా వచ్చి తాకింది. శ్రమను మరిపించింది. ఏనాడు యమునారణ్యంలో ఇటువంటి మధుర పరిమళాలను అనుభవించి ఎరుగని శంతనుడు సువాసనలు వస్తున్న వైపుగా నడిచి వెళ్ళి అక్కడొక సుందరిని చూచాడు. ఆమె వయ్యారంగా పడవ నడుపుతూ ఉంది. పడవ దగ్గరకు వెళ్ళి ఆమెను నిశితంగా చూచాడు. ఆ సుందరి శరీరం నుండి వస్తున్న సుగంధ పరిమళం శంతనుణ్ణి మత్తెక్కించింది. రాజభూషణాలతో ఉన్న శంతనుణ్ణి చూచి నమస్కరించి నిల్చుంది ఆ యువతి. నేను ఈ దేశపు మహారాజుని, నీవెవరు అని అడిగాడు. నేను దాశరాజ పెంపుడు కుమార్తెను. తండ్రి ఆజ్ఞతో ప్రతిఫలం ఆశించకుండా పడవ మీద అందరినీ యమున దాటిస్తుంటాను. నా పేరు సత్యవతి అని చెప్పింది. సత్యవతి రూప సౌందర్యాలకు మోహితుడైన శంతనుడు దాశరాజు దగ్గరకు వెళ్ళాడు. మహారాజు రావటం చూసి పరిగెత్తుకుంటూ ఎదురు వెళ్ళి ఆహ్వానించాడు దాశరాజు. మహారాజా, మీరిక్కడికి రావటం మా సుకృతం. ఏదైనా పని మీద వచ్చి ఉంటే తెలియపరచండి, శిరసా వహిస్తాను అని చెప్పాడు. దాశరాజా, కన్యార్థినై వచ్చాను. నీ కూతురు సత్యవతిని పెళ్లి చేసుకోవాలన్న కోరికతో ఉన్నాను, ఏమంటావు అన్నాడు శంతనుడు. నా కూతురు మీ భార్య కావటమంటే మా వంశమే ధన్యం. ఇది నా కూతురు చేసుకున్న పూర్వజన్మ పుణ్యఫలం అని అన్నాడు దాశరాజు. అయితే అంగీకారమే కదా? మహారాజా, మీరనుకున్నట్లు సత్యవతి నా కన్న కూతురు కాదు. చేపరూపంలో ఉన్న ఒక దేవత నాకు ఇద్దరు పిల్లల్ని ఇచ్చింది. ఆ ఇద్దరిలో ఒకరు మగబిడ్డ, ఒకరు ఆడబిడ్డ. మగబిడ్డని మత్స్యదేశపు రాజుకు బహుమానంగా ఇచ్చాను. ఈ ఆడబిడ్డని నేను పెంచుకుంటున్నాను. దేవతా ప్రసాదమై దొరికిన ఈ బిడ్డను నా ప్రాణాల కన్నా గొప్పగా పెంచుకుంటున్నాను మహారాజా. ఈ చిన్నది మా దేవత అని అన్నాడు. నేను కూడా ప్రాణ సమానంగానే చూసుకుంటాను అన్నాడు. దాశరాజు ఆలోచించాడు. తనకు తానుగా వచ్చిన ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాలనుకున్నాడు. మనసు దురాశకు లోబడింది. అవకాశం జారిపోయినా, అదృష్టం తిరిగిపోయినా తిరిగి రావనుకున్నాడు. మహారాజా, సత్యవతిని మీరు భార్యగా పొందాలంటే నాదొక చిన్న షరతు. ఏమిటా షరతు? ఏమిటది దాశరాజా అన్నాడు శంతనుడు. సత్యవతికి మీకు పుట్టిన పిల్లలకే మీ రాజ్యపు సింహాసన వారసత్వం దక్కాలి. సత్యవతి సంతానమే ఈ రాజ్యాన్ని పరిపాలించాలి. ఇందుకు మీకు అంగీకారమైతేనే సత్యవతి మీ స్వంతమవుతుంది అన్నాడు.
శంతనుడు దాశరాజు కోరిక వినగానే మారు మాట్లాడకుండా లేచి వచ్చాడు. మహావీరుడు ధర్మమూర్తి అయిన దేవవ్రతునికి అన్యాయం చేయటం తండ్రిగా తనకు తగని పని. దేవవ్రతునంతటి మహావీరుని చేతుల్లో ఈ హస్తినాపురం సుభిక్షంగా ఉంటుంది. ఇప్పటికే యువరాజుగా అందరి అభిమానాలు అందుకున్నాడు. ఈ మహా సామ్రాజ్యానికి దేవవ్రతుడే రాజు కావాలి అని ఈ విధంగా ఆలోచించుకుంటూ శంతనుడు అంతఃపురం చేరుకున్నాడు. కానీ సత్యవతి రూపం శంతనుడి గుండెల్లో అలాగే నిలిచిపోయింది. కళ్ళు మూసినా తెరచినా సత్యవతి రూపమే కనబడుతూ శంతనుణ్ణి పిచ్చివాణ్ణి చేసింది. వేటకు వెళ్ళటం మానుకున్నాడు. నిద్రాభోజనాలకు దూరమయ్యాడు. కొలువు కూటానికి వచ్చినా ఎప్పుడూ పరధ్యానంగానే ఉంటున్నాడు. శంతనుడి ప్రవర్తనలో మార్పును చూసి మంత్రులందరూ తికమకపడ్డారు. చివరికి దేవవ్రతునికి తెలియపరచకుండా ఊరుకోలేకపోయారు. శంతన మహారాజు వేటకెళ్ళినప్పుడు యమునా నదిలో పడవ నడుపుతున్న సత్యవతిని చూడటం, ఆమెను మోహించటం, వివాహార్థి అయి దాశరాజును అర్థించటం, దాశరాజు సత్యవతి సంతానానికే రాజ్యం దక్కాలని షరతు విధించటం, దాశరాజు షరతును శంతనుడు అంగీకరించకపోవటం, ఈ విషయమంతా పూసగుచ్చినట్టుగా దేవవ్రతునికి తెలియపరిచారు మంత్రులు. తండ్రి మనోవేదనకు తానే కారణమని, తండ్రి సుఖదుఖాలకు తానే అడ్డంకి అయ్యానని దేవవ్రతుడు బాధపడ్డాడు. ఆ రాత్రంతా నిద్ర లేకుండానే గడిపాడు. ఎలాగైనా దాశరాజపుత్రిని తండ్రి వద్దకు చేర్చాలనుకున్నాడు.